ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం.
మద్దిశెట్టి మద్దతులో మర్మం ఏమిటి? 1952లో దర్శి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుండి అసెంబ్లీ ఎన్నికలు జరిగిన ప్రతిసారి అభ్యర్థి విజయానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కాపు కాస్తున్నది నియోజకవర్గంలోని కాపు సామాజిక వర్గం. ఈ నేపథ్యంలో సాగిన ప్రస్థానం 1994లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో అంతకు ముందు ఉన్న దర్శి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సానికొమ్ము పిచ్చిరెడ్డిని కాదని అధిష్టానం షేక్ గౌష్ బాషాకు టిక్కెట్ కేటాయించారు. దాంతో ఈ నియోజకవర్గంలో ప్రధాన సామాజిక వర్గమైన పార్టీ తరపున గెలిచిన అభ్యర్థిని నన్ను పక్కన పెట్టి మైనార్టీ వ్యక్తి గౌస్ బాషాకు టిక్కెట్ ఇవ్వడంలో కినుకు వహించిన సానికొమ్ము పిచ్చిరెడ్డి చేసిన నిగూఢ ప్రయోగమే ప్రత్యర్థిగా నిలబడిన నారపశెట్టి శ్రీరాములు 1994వ సంవత్సరంలో 16,698 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అలాగే 1952లో నియోజకవర్గం ఏర్పాటు జరిగిన దశలో సిపిఐ తరపున పోటీ చేసిన సానికొమ్ము కాసిరెడ్డి 11,386 ఓట్ల మెజార్టీతో ప్రారంభమైన ప్రయాణంలో 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో ప్రభంజనములా జరిగిన 1983 అసెంబ్లీ ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా దర్శి నియోజకవర్గం నుండి పోటీ చేసిన కాటూరి నారాయణస్వామి 16,458 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఈ మధ్యలో జరిగిన దర్శి అసెంబ్లీ 5 ఎన్నికలలో ఏ ఒక్కరూ కూడా అప్పటి స్వతంత్ర అభ్యర్థి 1967లో రావిపాటి మహానంద 8,046 ఓట్ల మెజార్టీతో గెలవడం తప్ప మరెవ్వరు కూడా 5,000 మెజార్టీతో గెలువలేదన్నది దర్శి అసెంబ్లీ ఎన్నికల గణాంకాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో జరిగిన పరిణామాలు దివంగత నేత దర్శి మాజీ ఎమ్మెల్యే నారపశెట్టి శ్రీరాములకు ఆ మెజార్టీ వచ్చింది. అప్పటి నుండే దర్శి నియోజకవర్గం కాపు రెడ్డి సామాజిక పరంగా మగధ సామ్రాజ్య చాణక్య నీతిగా ప్రారంభమైంది. ఫలితంగా 2004లో దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి విస్తృత పాద యాత్ర ప్రచార ప్రయాణంలో ప్రభంజనంలా ఉన్న కాంగ్రెస్ పార్టీ గెలుపు ప్రయాణంలో కేవలం దర్శి నియోజకవర్గంలో మాత్రమే ఇండిపెండెంట్గా పోటీ చేసిన బూచేపల్లి సుబ్బారెడ్డి విజయానికి స్థానిక కాపు సామాజిక వర్గం ప్రధానమని ఇప్పటికీ జిల్లా స్థాయి రాజకీయ విశ్లేషకులు అంటున్న మాట బహిరంగ సత్యమే. ఈ పరంపరలో కాంగ్రెస్ పార్టీ నవనాడుల్లో కాపులకు కోటా లేని దర్శి నియోజకవర్గంలో కోటాలో ఆ పార్టీ పేరును మధ్యలో చేర్చుకొని 2019 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి బరిలోకి కాపు సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ రంగంలోకి దింపి 39,057 ఓట్ల మెజార్టీ కైవసం చేసుకుంది.
ఇంత మెజారిటీ పరిణత రావడానికి కాపు రెడ్డి సామాజిక వర్గాలే అన్నది బహిరంగ సత్యం. చాలా మటుకు ఈ పరిణామాలు చోద్యం చూస్తూ ఉన్నది మాత్రం తెలుగుదేశం పార్టీకి సామాజిక వర్గం పరంగా ఉన్న కమ్మవారు క్షేత్రస్థాయిలో గ్రూపుల రాజకీయ పరిణామాలతో తల్లడిల్లుతూ చోద్యం చూస్తూ ఉండిపోయారన్నది గడిచిన సందర్భాలే రుజువులు అన్నది కూడా అంతే సత్యం. ఏది ఏమైనా అనూహ్యంగా సిట్టింగ్ మద్దిశెట్టి వేణుగోపాల్ని కాదని సంబంధిత అధిష్టానం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి అభ్యర్థి ఇవ్వడం, అలాగే తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న కాపు సామాజిక వర్గాన్ని కాదని తెలుగుదేశం పార్టీ కూటమి అధిష్టానం గొట్టిపాటి లక్ష్మిని బరిలోకి దింపింది. మరి పార్టీని కష్టకాలంలో దర్శి మున్సిపాలిటీ కైవసం చేసుకునే అవకాశాలు కల్పించిన కమ్మ సామాజిక వర్గానికి చెందిన పమిడి రమేష్ పార్టీకి రాజీనామా చేసిన స్థితి ఒకటైతే, సిట్టింగ్ మద్దిశెట్టి వేణుగోపాల్ గొట్టిపాటి లక్ష్మికి మద్దతు తెలిపే విధంగా చర్చలు వేగవంతంగా సాగుతున్నాయి. వేణుగోపాల్ వలన లబ్ధి పొందిన సంబంధిత రెడ్డి సామాజిక వర్గం దర్శి నియోజకవర్గంలో కొంతమేరకు ఉంది అనడంలో ఆశ్చర్యం లేదు. ఏది ఏమైనా క్షేత్రస్థాయిలో కాపు సామాజిక వర్గం కానీ క్షేత్రస్థాయిలో గ్రూపులలో తనమునకలవుతున్న కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి విజయానికి సహకరిస్తుందా, లేక 1994లో కానీ 2004లో కానీ జరిగిన పరిణామాలు 2024లో కూడా జరిగే అవకాశాలు ఉన్నాయా అన్నది ప్రస్తుతం జిల్లా నియోజకవర్గ స్థాయి రాజకీయ విశ్లేషకుల అంచనా.